శ్రీమద్గురు నిరంజనం గురుదేవాయ నమః. ఈరోజు వేమనస్వామి పద్యంలో ఎవరు చెప్తే వినాలా, ఎవరు చెప్పిన మాట వినకూడదు, ఎవరైనా చెప్పని ఆ మాట సత్యమా అసత్యమా అని విచారించి నడుచుకునేటువంటి వాడే నీతిపరుడని చెప్పినాడు ఈ పద్యంలో. అది ఎలాగంటే, వినవలెనెవ్వరు చెప్పినా వినినంతనే తమక పడక వివరింపవలెన్, విని కని వివరము తెలసిన మనుజుడే పో నీతిపరుడు మహిలో వేమా. ఇదే పద్యము మనకు సుమతి శతకంలో కూడా కనపడుతుంది, కొంచెం తేడా. దాంట్లో సుమతి పద్యంలో వినవలెనెవ్వరు చెప్పినా వినినంతన వేగపడక వివరింపదగున్ విని కని కల్ల నిజము తెలిసిన మనుజుడిపో నీతిపరుడు మహిలో వేమా అని దాంట్లో కొంచెం పదములు కొన్ని పదముల తేడాతో ఉంది. అయితే ఆయన ముందోడా ఈయన ముందోడా, సుమతి శతకారుడైన బద్దెన ముందోడా లేక వేమన ముందోడా అనేది మనకు అది తెలియదు. ముందు వెనుక అయినా పెద్ద చిన్న అయినా సత్యము చెప్పినాడా లేదా, ఒకే మాటను వీళ్ళు సొంతంగా చెప్పింది కాదు, ఉపనిషత్తుల్లో ఉండేటువంటి వాటిని పెద్దలు చెప్పినటువంటి వాటిని చెప్తా ఉన్నారు. కాబట్టి వ్యక్తులను విడిచి చెప్పిన విషయాన్ని మనం పెట్టుకున్నట్లయితే మనకు ఆ యొక్క దావా విశదమవుతుంది. ఇక్కడ వినవలెనెవ్వరు చెప్పినా క్వశ్చన్ మార్క్ వేసుకున్నప్పుడు ఎవరు చెప్తే వినాలా? పెద్దల మాట వినాలనా, అజ్ఞాని మాట వినాలనా? తాగుడు పోతుడు అనేక రకంగా కూర్చోండి.
జనులు అనేక రకంగా మాట్లాడుతుంటారు. లోకులు లోకుల మాటలు కాకులకు తలే కాకుమది నీదు చెడిపోవగలదు, లోకులిది ఎరుగారోయన్నా అని బాలరామ స్వాములు చేస్తారు. లోకుల ఈ మాటలు, లోకుల మాటలు అంటే కాకులకు దానికి అర్థాలు ఉండవు, దానికి ధర్మం ఉండదు, సత్యం ఉండదు, వాటిని విచారించిన విచారించవలసిన పని లేదు అని. కాబట్టి పెద్దల పోలే వినాలి కానీ లోకుల మాటలు వినకూడదు. లోకులైనా సత్యం చెప్పినటువంటిది వినాల. కాబట్టి వినవలె సద్గురువులచే కనవలె అరచేతిలోని ఉసిరిక కాయవలను మనవలె బ్రహ్మము తానే సనకాదియోగి ప్రసన్న సంపగివన్నా. కాబట్టి ఆ పెద్దలు చెప్పింది స్పష్టంగా తనకు తెలిసేటట్టుగా ఉండాలి. అందుకే మనకు ఒక శాస్త్రవాక్యం ఉంది. గురోర్వాక్యం శాస్త్రం తృతీయం ఆత్మనిక్షయం చతుర్థం సంశయచ్ఛేదం పంచమం మోక్షదాయకం. ఆ విధంగానే వినినంతనే తమక పడక వివరింపవలెను. విన్నే మాత్రం చేతనే తమకం అంటే వేగం, వేగపడగా వెంటమడే. దున్నపోతు ఈనేది అంటే గాట కట్టేయండి. ఈనేది మగ జంతువా ఆడ జంతువా? దున్నపోతు అనేది మగ జంతువు, ఎనుము అనేది బర్రె అనేది ఆడ జంతువు. బర్రె ఇంతది కానీ దున్నపోతు ఎట్లా ఇంతది అని విచక్షణ చేత మనం వివరణ ఉండాలి. అది ఇక్కడ చెప్తాను. వినినంతనే తమక పడక వివరింపవలెన్. వెంట ఆ విన్నే వెంటమ్మడే అజ్ఞానం చేత చీకటి చేత ఉండకుండా దాని వివరణ తెలుసుకోవాలి. అది విని కని వివరము తెలపిన తెలసిన విని కని వినేదాన్ని చూడాలను విమర్శ జ్ఞానము చేత జ్ఞానచక్షువు చేత చూసి, అదే విచారము అంటారు. విచారణ విచారణ చేత చేసి సత్యమా అసత్యమా అనేది. ఇది ఎవరు చెప్పిన వాక్యము, లోకులు మాట్లాడిందే పెద్దలు మాట్లాడిందే అనేది మనం గమనించి దాని వివరణ కనుక్కోవాలి, సత్యాసత్యములు కనుక్కోవాలి. అట్లా కనుక్కునేటువంటి మహాత్ములే మనుజుడిపో నీతి పరుడు మహిలో వేమ.
అటువంటి మానవుడు పెద్దల మాటను అనుసరించి బ్రతికేవాడే, జీవించేవాడే నీతికి పరుడైనటువంటి వాడు. నీతి అవినీతిగా ఉంటుంది, నీతిగా ఉంటుంది. ఈ రెండు కాని అవల ఉండేటువంటి వాడు నీతి పరుడు. పరుడు అంటే అవల, నీతికి అవల ఉండేటువంటి వాడు. అంటే నీతి కూడా తన చేత ఆచరింపబడింది ఉండాలి. ఆ నీతే ఒకసారి అవినీతిగా ఉంటుంది, అవినీతే నీతిగా ఉంటుంది. ఈ రెండు కానటువంటి తత్వమును తెలిసి అక్కడ దాన్ని అనుసరించి ఉండేటువంటి వాడే మహిళ వేమ. ఆయనే గొప్పవారు, పరిపూర్ణులు అని చెప్తున్నాడు వేమన.